ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గంగపాలెం, అయ్యబొట్లపల్లి గ్రామాల్లో ప్రకృతి వింత దృశ్యాన్ని సాక్షిగా చూస్తున్నారు రైతులు. గతంలో వందల అడుగుల లోతుకు బోర్లు తవ్వించినా చుక్క నీరు రాక రైతులు కష్టాలు పడ్డారు. అయితే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. ఇటీవలి భారీ వర్షాల కారణంగా భూగర్భ జలమట్టం గణనీయంగా పెరగడంతో గ్రామంలోని పలు బోర్ల నుంచి స్వయంగా నీరు ఉబికి పైకి వస్తుంది. కరెంటు లేకపోయినా, మోటార్ వేయకపోయినా నీరు పైకి తన్నుకుంటూ రావడం స్థానిక రైతులను ఆశ్చర్యపరుస్తుంది. ఈ విధంగా మూడు బోర్ల నుంచి గత రెండు రోజులుగా నీరు ఉబికి వస్తుందని తెలిపారు. రైతులు ఈ పరిణామంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రైతులు మాట్లాడుతూ గతంలో తొమ్మిది వందల అడుగులు, వెయ్యి అడుగులు లోతుకు బోర్లు వేసినా చుక్క నీరు రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం బోరు నీటి నుండే నీరు ఉబికి వస్తుంది. ఈసారి పంటలకు నీటి కొరత ఉండదనుకుంటున్నాం అని ఆనందంగా పేర్కొన్నారు. అధికారుల ప్రకారం వర్షపాతం సమృద్ధిగా ఉండటం, భూగర్భ జలమట్టం పెరగడం వల్ల ఈ పరిస్థితి చోటు చేసుకుందని చెప్పారు. ఇక ఇది రాబోయే వానాకాల పంటలకు మంచి సంకేతమని వ్యవసాయ నిపుణులు భావిస్తున్నారు.